Good morning friends, welcome back to my channel. So మేము పొద్దు పొద్దున్నే సడన్గా ఊరు వెళ్ళాల్సి వచ్చింది. సో ఏంటో ఈ మధ్యన సడన్గా వస్తున్నాయి ఫంక్షన్స్ అన్నీ. ఫంక్షన్ అని కాదు ఇది, సో కొంచెం చిన్న ఏమంటారు ఫ్యామిలీ గెదర్ లాగా ఉండేది, పర్సనల్ వర్క్. సో దానికోసమని ఇంకా ఊరొచ్చాము. సో చూసారా మా ఇల్లు మొత్తం ఎలా అయిపోయిందో, చెత్త చెత్త చెట్లన్నీ మొలిసాయి. అంటే ఇదివరకు రెంట్ ఇచ్చిన కదా, సో ఇప్పుడు ఆ రెంట్ వాళ్ళు లేరు, ఇంకా మనమే అంటే మేమే ఉంచుకున్నాం ఇల్లు. అప్పుడు వర్షం వచ్చే టైంకి మొరం అంతా పోసాము. అప్పుడైతే వీడియోస్ ఏం షూట్ చేయలేదు కదా. ఆ మొరం అంతా మేము వన్ డేలో నేను మా పిల్లలు మొత్తం పోసాము, 3 ట్రాక్టర్ల మట్టి. సో అది మొత్తం ఏమైందంటే వర్షాలు పడడం వల్ల అన్ని చిన్న చిన్న మొలకలు గడ్డిలాగా వచ్చేసినాయి. సో ఇంకా మేము వెళ్ళిన తర్వాత ఒక 1 అవర్ మొత్తం ఇదంతా క్లీన్ చేసాము. సో తినొచ్చేసి ఇంకా రాగానే తనకి ఏం దొరకలేదు అనేసి స్కార్ఫ్ చుట్టేసుకొని అవి గడ్డి అంతా తీసేసిండు బయట. సో నేనేమో లోపల ఇలా క్లీనింగ్ చేస్తున్నాను. అంటే కొంచెం బూజు లాంటివన్నీ పట్టుంటాయి కదా అనేసి కొంచెం మేము వచ్చిన పనికి ఇంకో కొంచెం టైం ఉండే, ఇక ఆ టైంలోపు ఏం చేస్తాం అనేసి మేము ఇంటి తాళం చేయి కూడా మర్చిపోయినాం తెలుసా. ఇంకేముంది, తాళం పలగొట్టి ఇక క్లీన్ అయితే చేద్దాంలే ఇక వచ్చినాం కదా అనేసి ఇక క్లీన్ చేస్తున్నాను. ఇంకా కొంచెమే ఇక చాలా 2 మంత్స్ అవుతుంది కదా ఇల్లు క్లోజ్ చేసి పెట్టి. సో చేస్తాను ఆ వీడియో, ఎందుకు వాళ్ళు ఇల్లు వేకెట్ చేశారు, ఏం జరిగింది అనేసి ఒక పెద్ద వీడియోనే ఉంది. కాకపోతే ఆ వీడియో చేస్తే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేనేమో, చాలా ఎమోషనల్ అవుతానేమో అనేసి ఆ భయానికి ఆ వీడియో అనేది షూట్ చేయట్లేను అంతే. కానీ మీకు చెప్పకుండా ఉండను. కానీ చాలామంది అయితే అడుగుతూనే ఉండ్రు సమ్మర్ మొత్తం అసలు ఎలా ఏం జరిగింది అనేసి. సో నేను లోపల ఉన్న అర్ర రూమ్ను ఏం చేసినా కిచెన్ లేదు కదా, సో అది దాన్ని కిచెన్ లాగా చేసిన.
కిచెన్ వాలకం ఇలా ఉంది, సామాన్లన్నీ. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసి ఇలా ఉంది. కెమెరా మొత్తం దుమ్ము పట్టిపోయినట్టు అయింది. రైస్ క్లీన్ చేసుకొని ఉక్కొని అంతా కొంచెం ఫ్రెష్ అప్ అయితే మళ్ళీ వర్క్కి వెళ్ళొచ్చు. ఇదంతా ఇట్లా ఉంది. మాట్లాడాలంటే కొంచెం భయం వేస్తుంది, ఎవరైనా వింటారేమో అని.
సో నా లుక్ ఇది. చిప్పురు కట్టెలు చిప్పురు కట్టెలు, మొత్తం చెత్త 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 ఇల్లంతా. అందరు రెంట్కి ఇవ్వచ్చు కదా, రెంట్కి ఇవ్వచ్చు కదా అంటున్నారు. రెంట్కి ఇస్తేనేమో మళ్ళీ మనం వచ్చి ఉండడానికి ఇబ్బంది అవుతుంది కదా అనేసి అట్లా. సో ఇల్లంతా చెత్త చెత్త చెత్త. సెట్ సోఫాస్ ఇవన్నీ మొత్తం దగ్గరికి చేసేసి క్లోజ్ చేసేసి బెడ్షీట్ కప్పాము. ఇలా చేశాను. సో అప్పుడు వీడియోస్ తీద్దాం అనుకున్నాను, తీయలేదు. సో ఇల్లంతా ఖాళీ ఖాళీ ఖాళీ. సో మొత్తం క్లీన్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఈ రూమ్ మొత్తం ఇట్లా అయింది. ఇది వచ్చేసి గులాబీ చెట్టు, ఆ రోజు పెట్టాం కదా. సో మంచి పింకిష్ పూలు వస్తున్నాయి. సో ఇది నాటు గులాబీ అంటే చాలా ఇష్టం నాకు, బాగుంటుంది స్మెల్ కూడా. నాటు గులాబీ చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం దీని స్మెల్. బాగుంది కదా, చాలా ఇష్టం. హైదరాబాద్లో కూడా ఇలా ఒక చెట్టు ఎన్నుకుంటే బాగుంది పింక్లా. సో పెట్టాలి. ఇక్కడ కొంచెం పెద్దగా అయిన తర్వాత దీని మొక్కలు వస్తాయి కదా చిన్న చిన్నవి, అవి తీసుకెళ్ళి పెడదామనేసి అనుకుంటున్నా. సో చూడాలి, చాలా ఫ్లవర్స్ వచ్చినట్టుంటాయి. లేను కదా, అయినా బుజ్జి చెట్టు భలే పూసింది. పెట్టుకుందామా తెంపేసి. ఇంకా అక్కడేమో పింక్, రెడ్ రోజు, ఇది వచ్చేసి పింక్. ఇంకా గోరింటాకు చెట్టు కూడా మంచిగా వచ్చేసింది, పర్వాలేదు. నిమ్మ చెట్టు వచ్చేసి ఎంత పెద్దగా అయిందో, ఇంత పెద్దగా అయింది నిమ్మ చెట్టు, చాలా పెద్దగా అయిపోయింది. ఇటు సైడ్ ఉన్న చెట్టు నిమ్మ చెట్టు, ఇంకోటి దొబ్బ నిమ్మ చెట్టు అంటారు కదా, పెద్దగా వస్తుంది. మనం పులిహోర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అది వచ్చేసి ఇది కూడా చాలా బాగుంటుంది. నిమ్మకాయలు పెద్ద పెద్దగా వస్తాయి, మనకి ఇంత జ్యూస్ ఎక్కువ కావాలనుకుంటే అలాంటి టైంలో బాగుంటుంది. సో అందుకే ఆ చెట్టు పెట్టుకున్నాను. సో ఇది చెట్లు, ఇది ఒక కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టు ఇది పెద్దగా అయిపోయింది చాలా. అక్కడ పక్కన తులసమ్మ, అగో పువ్వు తెంపుకొచ్చుకో మా వారు. సరే. సో పక్కన వాళ్ళకి నీళ్ళు రావట్లేవంట, వేరే బావ వాళ్ళకి. సో ఒక్క నిమిషం, వాళ్ళు మా ఉంటుంది కదా హౌస్, దానికి పెట్టేసి మోటార్ పెట్టేసుకున్నారు. ఇంకా మనం లేము కదా, లేకుంటే ఎవరైనా అట్లా వాడుకుంటారు ఫంక్షన్స్ అవి అయితే. సో టోటల్లీ మా ఇల్లు, నేను ఇంటి వెనక నిలబడ్డా అన్నట్టు, అది ఇంటి ముందు గేట్ సపరేట్, ఇది ఇల్లు. సో వెనకాల రేకులు అవి ఉన్నాయి కొంచెం, అవి ఇంకా కొంచెం వర్క్ ఉంది, అదంతా చేయిస్తే మంచిగా అవుతుంది ఇల్లు. సో ఇంకా నిమ్మకాయలు చూస్తారా, ఇవి నిమ్మకాయలు చాలా ఇంత లావు అయిపోతాయి, పండుగ అయిపోతాయి. మస్తు జ్యూస్, కప్పు జ్యూస్ వస్తుంది ఒక నిమ్మకాయకి, అంత వస్తుంది. సో ఓకేనా, మళ్ళీ అయితే నేను ఫ్రెష్ అప్ అయితే వచ్చిన పనికి వెళ్తాము. వెళ్ళిన తర్వాత అక్కడ కూడా వీలైతే వీడియో షూట్ చేస్తా, లేకపోతే లేదు. ఇగో సుత్తి తీసుకుపోయి అందులో మిల్లులో పెట్టు.
ఊళ్ళోకి వస్తే ఇంక అందరూ పలకరింపులు స్టార్ట్ అయితే ఎప్పుడొచ్చావు ఏంటి అనేసి నాకు ఒక వన్ డే మొత్తం అందరినీ ఎప్పుడొచ్చావు ఎప్పుడొచ్చావు అదే సరిపోతుంది.
బాగున్నా బాగున్నా పెద్దమ్మ, పొద్దున వచ్చిన. పొద్దున వచ్చిన, ఇద్దరం వచ్చిన.
ఎడిపోతాను.
ఇక్కడ నీకు వీడియోలో కనిపించాలి కదా,
అదే అంటారు కదా, ఊళ్ళో పలకరింపులే ముందు ఉంటాయి.
హాయ్ చెప్పు. నీ పేరేం పేరు?
సనా.
నీ పేరు? నా వీడియోలు చూస్తారా రోజు?
చూస్తున్నా.
బాగుంటాయా? నవ్వవా?
బాగుంటాయి.
బాబీ భయ్ అని బాబీ పండు భయ్ హాయ్ చెప్పు.
హాయ్.
ఎవరికి?
బాబాయ్కి పండు బాయ్.
సో చూసారు కదా, సో అది కొంచెం వర్క్ ఉండే, తర్వాత కూడా షూట్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా వెళ్ళిన వర్క్కి అక్కడ షూట్ చేయనీకి అవ్వలేదు. సో అది మా పర్సనల్ వర్క్. సో ఒకవేళ ఫ్యూచర్లో దాని గురించి చర్చించేది ఉంటే ఖచ్చితంగా చెప్తాను. ఇది వచ్చేసి పెద్దబావ వాళ్ళ ప్లేస్, వాళ్ళ ఇంట్లో అన్నట్టు. సో వాళ్ళు ఇంకా మేము అప్పుడే వచ్చాము కదా, అన్నం తిన్నీకి రండి అంటే ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో అప్పటికే పువ్వులు ఉండే చెట్టుకు అన్నీ తెంపిండ్లు. ఇది వచ్చేసి పెద్ద బావ వాళ్ళ ఇల్లు. సో అక్కడ చేతులు కడుక్కొని వాళ్ళు ఇంకా అన్నం తిన్నీకి రమ్మని పిలుస్తుళ్ళు. సో పోయిన పని అయితే అయిపోయింది, బ్యాక్ టు రిటర్న్ అయినాం నైట్. అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. ఇంకా కొంచెం పాలు ఎక్కువగా ఉండే ఆ రోజు తెచ్చుకున్న పాలు, నెక్స్ట్ డే పాలు ఇంకా 1-1.5 లీటర్ పాలు అయినాయి. సో ఆ పాలు మొత్తం ఏం చేశానంటే ఇంకా ఇక్కడ కలాకండ్ చేయమంటే పిల్లలకు చాలా ఇష్టం నేను చేసే కలాకండ్. సో ఆ కలాకండ్ చేయమంటే కలాకండ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇది లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో కానీ, ఐ కార్డ్లో కానీ, ఎండ్ కార్డ్లో కానీ మీకు నాకు ఎక్కడ ఎక్కడ వస్తే అక్కడ ఇచ్చేస్తాను.
మ్యాక్సిమం అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను కలాకను. మీ దగ్గర ఒక 1 లీటర్ పాలు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. బయట చాలా కాస్ట్, ప్లస్ వాళ్ళు ఏం వేస్తారో ఏమో తెలియదు. మనం ఇంట్లో చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది. టేస్టీ టేస్టీ కలాకన్ అనేది చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం నేను చేసే కలాకను. సో ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అది ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నేను అప్పుడు వీడియోస్ చేస్తాను కదా, అక్కడ నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ అయిపోతుంది. సో అది సంగతి. సో చూసారా ఎంత బాగుందో కలాకను. సో చాలా టేస్టీగా ఉంది. నేను తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి కట్ చేసేంత టైం కూడా ఇవ్వలేదు నాకు నా పిల్లలు. దాన్ని మొత్తం ఎట్లా అంటే గిన్నె ఒక్కటే మిగిలింది. వీడియో షూట్ చేసుకుంటాను నాన్న అంటే కూడా ఏం కాదులే ఇదివరకు ఉంది కదా అది పెట్టేసుకో ఇంకా అనేసి అది కట్ చేసిందాక కూడా ఆగలేదు. జస్ట్ ఒక 1 అవర్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకుని తింటే ఎమ్మి ఎమ్మి కలాకండ్ రెడీ అయిపోద్ది. సూపర్ ఉంటుంది కలాకండ్. సో బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye friends.